నువ్వు దీవించబడాలి. దాని కొరకే నన్ను పంపాడు. భౌతికం కాదు, ఆత్మ సంబంధంగా కట్టబడు. దేవుని చేత పట్టబడి నీ జీవితాన్ని అప్పగించు. You will be the testament to God. నువ్వే సాక్ష్యం చెబుతావు. ఒకప్పుడు వ్యర్థంగా డబ్బులు పెట్టాను సార్, ప్రశాంతం. ఈరోజు ఏ పూటకు ఆ పూటకు చక్కగా తినగలుగుతున్నాను, ప్రశాంతం సార్. నేను మరలా చెబుతున్నాను, ఆయన దొరకడం మనకి భాగ్యం. దాన్ని దౌర్భాగ్యం చేసుకోకండి. పాపం కీడు కలిగిస్తుంది. రోమా 6:23 ప్రకారంగా పాపం మరణానికి అప్పగిస్తుంది మనల్ని. ఎప్పటికైనా చచ్చిపోతామండి, కానీ అసలైన మరణం నరకం. రెండో మరణం అది అగ్ని ఆరదు పురుగు చావదు, అక్కడ నువ్వు వెళ్ళకూడదు. దాని కొరకు యేసయ్య సిలువ రక్తాన్ని కార్చాడు. నీ భార్య కూడా ఆ త్యాగం చేయదు, నీ భర్త కూడా ఇంతగా ప్రేమించలేడేమో, నేను కూడా ఇంతగా ప్రేమించలేను ఒక సేవకుడిగా. ఆయన ప్రేమ ముందు ఏ ప్రేమ కూడా సరి రాదు. పిచ్చిగా ప్రేమిస్తున్నాడు మనల్ని. ఆయన మనసంతా నువ్వే, కానీ నీ మనసులో ఆయనకి స్థానం లేదు. అవసరాన్ని బట్టి ఆయన ఆలోచిస్తున్నా, అవసరం తీరగానే ఆ వస్తువులే పక్కన పెట్టేస్తున్నా. అది ఎంత దుఃఖమో తెలుసా దేవునికి? నిన్ను ఎవరన్నా అవసరాన్ని బట్టి వాడుకొని అవసరం తీరగానే అసలు లెక్క లేకుండా తిరిగితే నీకు ఎంత బాధ. అన్నం తినలేవు, నిద్ర పట్టదు. మరి దేవుడు కూడా మనకులాంటి వాడే కదా, మనకులాంటి మనిషి మనసు కలిగినోడేగా. కష్టం వస్తే దేవుడి దగ్గరికి వస్తున్నాం, దేవుడు జాలి చూపించి బాగు చేస్తున్నాడు. మరలా ఎదవి తిరిగితే ఆయన ఎంత బాధపడతాడు? మరణానికి అప్పగించబడకూడదు అంత దేవుని ఉద్దేశం. భౌతిక మరణం కోసం దేవుడు చెప్పట్లే, నీ ఆత్మ నిత్య నరకానికి వెళ్ళకూడదు. ఇక్కడ చాలా కష్టాలు పడుతున్నామండి, ప్రశాంతత లేదండి, నెమ్మది లేదు. రోజు అడుగు అడుగున కష్టాలే, దినదిన గండం నూరేళ్ళ ఆయుష్. చచ్చేంతవరకు ఈ కష్టాలు తీరవు, ఈ బాధలు తీరవు. మరి చనిపోయిన తర్వాత ప్రశాంత దేవుడితో ఉండాలిగా నువ్వు. మరి ఆయన్ను కూడా పోగొట్టుకొని నరకాన్ని పోయి యుగ యుగాలు అగ్ని ఆరదు పురుగు సావదు పండ్లు కొరకట వేదన దుఃఖం బాధలు ఉండిపోతావా? నేను అంటాను, ఒక మనిషి చనిపోయినప్పుడు తన ఇంటి వాళ్ళు అతను అత్యవసర వ్యక్తి అనుకోండి, గుండెలు బాదుకుంటూ ఏడుస్తారు. అంతకావాలితే తీసుకెళ్తాడు, అడ్డం పెడతాడు, అయ్యో వద్దు వద్దు అని. తెలుసు లేడని, కానీ ప్రేమ. ఇక కనబడన బాధ.
నేను ఒక మాట చెప్తున్నాను, నువ్వు పాపం నుండి చచ్చిపోతే ఈ భూమి మీద ఎంతమంది ఎక్కువగా నీవు చనిపోయినప్పుడు ఏడ్చారు అన్న జాబితాలు ఉంటారో వాళ్ళందరికంటే 10 రెట్లు జాబితాలో యేసయ్య ఉంటాడు. ఎందుకు తెలుసా? నువ్వు ఆయన పోలిక. ఆయన ఎంత ఏడుతాడో తెలుసా? ఆయన బాధ వర్ణాతీతం. నువ్వు నీతిగా, మంచిగా, యథార్థంగా, భక్తిగా ఉండి రోగానికో, బాధకో, కష్టానికో, సమస్యల్లో అలసో, బలహీనపడో ఈ లోకాన్ని విడిచితే దేవుడు అత్యానందపడుతూ అవుతాడు. ఎందుకు తెలుసా? నువ్వు ఆయనతోనే ఉంటావు గనక. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుదా, హల్లెలూయా. అలా కాకుండా నువ్వు మిస్ అయితే మాత్రం నీ సమాధి కాడ ఏడ్చే వాళ్ళకంటే ఎక్కువ ఏడుపు నా యేసయ్య ఏడుస్తున్నాడు. నువ్వు నేను అలా ఉండకూడదంతే నా యేసయ్య ఆలోచన. ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచించి. ఒక దైవజనుడిగా బ్రతిమలాడి చెబుతున్నాను, పద్దాకులు పాపం చేయొద్దు, పాపం ఇదే మాటల. పరిశుద్ధంగా బ్రతికితే ఎంత ఆశీర్వాదం, పరిశుద్ధంగా బ్రతికితే పరలోకంలో ఏ స్థానంలోకి వెళ్తా, ఇవి నీకు వద్దా? ఇంకా లోక సంబంధమైన అలవాట్లోనే, పోకట్లోనే, ఆచారాల్లోనే, పద్ధతులను మగ్గిపోత బతుకుతావా? దేవుని గాయాలు రేపుతాం, ఎంతకాలం బ్రతుకుతాం? అది మనకి అది ఆశీర్వాదం కాదు కదా, అది కీడే కదా. మరణానికి అప్పగించకూడదు. కీర్తన 49:14 అంటాడు అన్న మాట ఏంటి తెలుసా? మరణమట వాళ్ళకి కాపరై ఉంటుందట. మరణం నీకు కాపరిగా ఉండకూడదు. కీర్తన 23వ అధ్యాయంలో యెహోవా నా కాపరి. ఆమేన్. ఎవరు నీ కాపరి? అంతే. He is my shepherd. ఆయన కాపరి, ఆయన మంచి కాపరి. ఆయనే నీ ప్రధాన కాపరిగా ఉండాలి. ప్రధాన కాపరి ఆయన వచ్చు సమయాన ఆయన మందలో చేర్చబడిన గొర్రెల్లా మనం ఆయన ఎదుర్కోవాలి. ఇంకా దొడ్డివి కాని గొర్రెగా ఎంతకాలం బతుకుతావు? దొడ్డివి కాని గొర్రెలు, తనవి కాని గొర్రెలను ఆయన దొడ్డిలోకి చేర్చాడని యోహాను సువార్త 10వ అధ్యాయంలో చాలా చక్కని ప్రస్తావన ఉంది. సాతాను దొడ్లో ఉన్నావు, లోకంలో ఉన్నావు, ఆడి సంతలో ఉన్నావు, ఆడి మాయలో ఉన్నావు. ఆయన గొర్రెల మందలో చేర్చాడు.
ఆయన నడిపింపును కోరుకో. యోహాను 9:31లో ప్రార్థనకు జవాబు రాకపోవడం కారణం గురించి అక్కడ చూడగలం. మన పాపమట మన ప్రార్థనకు జవాబు రానివ్వదు. ఒకవేళ నీ ప్రార్థనకు సమాధానం రావట్లేదు అనుకుంటే స్వపరీక్ష చేసుకో. ఏదో లోపం ఉందా ఒప్పుకో. ఏ లోపం లేదయ్యా, నేను బాగానే ఉన్నాను, అయినా నాకు సమాధానం రావట్లేదు, కంగారు పడవద్దు. లేట్ అయినా లేటెస్ట్గా దేవుడు చేస్తాడు. ఒకవేళ నీ ప్రార్థనకి అయినా కూడా ఆలస్యం అవుతుంది, అయినా నాకు సమాధానం రావట్లేదు అన్న బాధొద్దు. అంతా ఆయన చూసుకుంటాడు.